VS6 న్యూస్కి స్వాగతం. మత్తు పదార్థాల వినియోగంతో జీవితం అంధకారం అవుతుందని, యువత డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధికారి జి భానుమతి అన్నారు. ధన్వంతరి ఫార్మాస్యూటికల్ కళాశాల సుజాత నగర్లో జరిగిన కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతకు దుఃఖం కలిగిన సందర్భంలో మత్తు పదార్థాలకు అలవాటు పడి దానిని వ్యసనంగా మార్చుకుంటున్నారని, బంధాలు లేకపోవడం కూడా డ్రగ్స్ అలవాటుకు కారణమని, ప్రతి ఒక్కరూ మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలని వారు తెలిపారు. కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని సత్యనారాయణ మాట్లాడుతూ విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, కళాశాలలో మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలపై జరిగే అనర్థాలను విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థి దశలో క్రమశిక్షణ కలిగి చెడు అలవాట్లకు లోను కాకుండా ఉండాలని, విద్యార్థులు ఉన్నత లక్ష్యాలతో అత్యున్నత శిఖరాలకు అధిరోహించాలని వారు తెలిపారు. కార్యక్రమం అనంతరం మత్తు పదార్థములకు దూరంగా ఉంటామని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Chief Legal Aid Defence Counsel V Purushottamrao, Deputy Legal Aid Defence Counsel P Niranjan Rao, కళాశాల chairman doctor A Bhaskar, vice chairman doctor C Rajyalakshmi, Sujatanagar SI Jubeda Begum, principals doctor Ramakoteswararao, doctor G Nagaraju, senior న్యాయవాది Mendu Rajamallu, Assistant Legal Aid Defence Counsels Jyothi Vishwakarma, Nagasravanthi, para legal volunteer B Rajamani, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.